శ్రీ పోలా ప్రగడ సత్యనారాయణ మూర్తి గారి ప్రాసంగిక వ్యాస సంకలనం వ్యాస తోరణం ఆరవ భాగం ఇరవై ఏడు ఆరు ఇరవై ఐదు. శ్రీ వావిలాల సోమయాజులు గారి నిద్ర అనే వ్యాసం. అది ఆముక్తమాల్యద పాఠం. నాకు వెర్రి నిద్ర వస్తుంది. సర్వావయవాలనే సంఖ్యల నుండి జారుతూ నేనెటకు పోవుచున్నాడనో నాకెరుక లేకుండా కుప్పయాచార్యుల వారు పాఠము నా కుదురైన గొంతుకతో నిద్రాదేవత నిన్ను బూనె గదర నిర్భాగ్య దామోదర అన్న పద్యపాదం మన జటవై చదువుతుండా మిత్రుడు నన్వి నన్ను గడ్డట్టి లే మేల్కొల్పినాడు. మరి ఒక సహాధ్యాయి నేనెప్పడిన స్వస్థితికి వచ్చునంతలో ఆచార్యుల వారిని స్వామి నిద్రకునొక దేవత యున్నదా అని వినయముగా ప్రశ్నించినాడు. ఆ దొడ్డ పండితుడు అవును, జే దేవి ఆ లక్ష్మి జగదేక మాతకు జ్యేష్ఠ భగిని అని సమాధానం చెప్పారు. నిద్ర మబ్బులు నన్ను పూర్తిగా విడిపోయాయి. సహపాఠి మరల ఆచార్యుల వారు జ్యేష్ఠాదేవి రూపాధికాన్ని గురించి ప్రశ్నింపగా వారు అలక్ష్మీం స్త్వం కురూపాసి కుచిత స్థానవాసిని అలక్ష్మీ కృష్ణవర్ణాం ద్విభుజాం కృష్ణవస్త్ర పరిధానాం లోహాభరణ భూషితాం శర్కరా చందన చర్చితాం గృహ సమార్జనీహస్తాం గర్ధభారూఢాం కలహ కలహప్రియాం అని ఏమేమో పఠిస్తూ నాపై దృష్టి నిలుపుతూ మందస్మితం చేశారు.
దాంట్లోనే పెట్టండి. ఒక కవర్ కూడా అది ఇవ్వండి. మన అమ్మాయి కూడా దాంట్లో సరిపోతుంది.
ఏమి దామోదరా, తామీ లోకానికి దిగిన వచ్చినట్టేనా అని నా ప్రశ్న వైపు అవనత శిరస్కుడను కాక ప్రౌఢముగా ప్రతిస్మితమునర్చి ఇట దామోదర శబ్దౌచిత్యమెత్తితో సెలవిందని వారిని వేడుకు వారకు చిరునవ్వుతో నా చిలిపి తమనమును గమనించి ఉదరే చామదాస్యేత్ దామో ఉదరే దామయసేత్ దామోదర యశోద మృచ్ఛ భక్షణములచ్చినటు మృద్భక్షణమనర్చిన బాలకృష్ణుని నడుమన బలుపుతో పరుపుతో కట్టినది కనుక దామోదరుడనైదా.
ఇంకో గ్లాస్
మందు తినినట్టు నిద్రపోచి మిమ్ము నిద్రాదేవత ప్రాసబద్ధులను కావించుటం చేత మీరు కూడా దామోదరులే అని సెలవిచ్చారు.
గ్లాసులు అయిపోయి దాని మీద మంచాక ముక్కలు కాదు,
ఆనాడు భారతీయులు నిద్రకొక దేవతను సృష్టించుకున్నారని నాకు తెలుసు.
మూత పెట్టేసి
ప్రాచీన కాలంలో నాభిలోను బాబిలోనియన్ జాతి వారు నిద్ర పట్టకపోతే లోహార్ అనే నిద్రాదేవత పూజించే వాళ్ళని, నేటి ఫిన్నిష్ జాతి వాళ్ళకి ఉని అనే నిద్రాదేవత ఉంటాయు అనే స్వప్నదేవతలు ఉన్నారని మరికొంతకాలానికి చదివి నేర్చు.
ఓ సైడ్ కూర్చోబెట్టు.
నిజం, సమస్త శక్తులను దేవతలు కదా.
ఇంకో గ్లాసు
నిద్ర యొక్క శక్తి దేవత.
ఇంకో గ్లాసు అక్కడే ఉంటాయి చూడండి.
ప్లాస్టిక్ గ్లాసులు అయితే లేవు మామగారు.
లేవా?
మామ లేవు, మొత్తం అయిపోయింది.
సరే సరే, ఏదైనా కవర్లో పెడతారే,
అయిపోయింది అయిపోయింది.
నిద్ర సృష్టిలో ఒక విచిత్రమైన సృష్టి.
ఇంకో కవర్ పట్టుకుంటాను.
అది దుప్పటి వంటి, దాన్ని కప్పుకొన అవసరం లేని వ్యక్తి ఎవడూ ఉండడు. నిద్ర అన్నాతురునకు ఆహారం, తృష్ణాతురునకు దాహం, శీతోష్ణ బాధితులకు అది ఉష్ణం శీతం, మిత్రరహితులకు మిత్రం, నిలయ విహీనులకు నీలం, మనోబాధితులకు మహనీయాంజన.
మోటార్ తీసేసా, మోటార్ కట్టేసా.
అన్ని గుణాలు కలిగి ఇది మృత్యువును బోలియుండటం ఒక్కటియే అందరి దోషమని జిజ్ఞాసుల అభిప్రాయాన్ని సెలవించారు.
శ్రీలక్ష్మి,
చంపుట తప్ప మృత్యువనర్చే సర్వకృత్యాలు చెయ్యటానికి నిద్ర సమర్థమే.
ఏ అయోమయాలు ఉంటే ఇంకో తగ్గనాలు
మృత్యువుతో నిద్రకున్న సహజ బాంధవ్య గుర్తించిన ఒక భావుకుడు నిద్ర ఒక జాతి మృత్యువు, నిరయము నిరయనం దాని జన్మభూమి, అయ్యు నరకం దీనిని దరిచే దరిమి తరిమి వేసేసే, అంటే నరకం తరిమేస్తే స్వర్గం చేరనివ్వలేదు అని పలికారు.
ఉన్నాయండి. చిన్న చిన్న
దీన్ని బట్టి నిద్రకు నివాస భూమి త్రిశంకు స్వర్గం అన్నమాట. నిద్రా మృత్యువులకు ఒక ధర్మ సామ్యము. ఇవి రెండు ఆవహించినప్పుడు ఆత్మకు స్వాతంత్రం లభిస్తుంది. రెంటిలో శరీరి విముక్తుడవుతా. ఈ కారణం వల్లనే పెద్ద నిద్రామృ నిద్రామృత్యువులను గురించి నిండు విజ్ఞానం కలిగిన వాడు పరమ వివేకి అని చెప్పారు. మన జన్మమే ఒక నిద్ర, ఒక విస్మృతి. జన్మ నిద్రలో ఆత్మ నిజ దేశంలో సుదూరం వస్తున్నాడని ఆంగ్ల తాత్విక మహాకవి వర్డ్స్వర్త్ ప్రవచించి, మన జన్మమే ఒక నిద్ర, ఒక విస్మృతి. జన్మ అనే నిద్రలో ఆత్మ నిజ దేశంలోని సుదూరం వస్తున్నాడని ఆంగ్ల పత్రిక ఆంగ్ల తాత్విక మహాకవి వర్డ్స్వర్త్ చెప్పారు. ఇలా వచ్చిన ప్రాణి విజ్ఞానియు కాడు, అజ్ఞాని కాడు. సర్వకాలాలలో అతనికి తన నిజస్వరూపాన్ని గుర్తించటానికి తగిన అవకాశాలు, అసలతనికి ప్రత్యభిజ్ఞాన అవకాశం ఉందన్న. నిద్ర తొందర భయము క్రోధమాలస్యం దీర్ఘసూత్రత వలన లక్ష్మి సంప్రాప్తింపదని ఆర్యుడు. దీన్ని బట్టి దురదృష్ట హేతువులలో నిద్ర ఒకటవుతుంది. అంత మాత్రంలో నిద్ర దరిద్ర హేతువని నిర్ణయించటానికి వీలు లేదు. పనికిరాదని పరిహసించటానికి కూడా అవసరం పొసగదు. నిద్ర ప్రాణాధారమైంది. అది లేకపోతే ఆరోగ్యం అనేది వినాశమవుతుందని ఆర్య క్షేమేశ్వరుడి అభిప్రాయం. నిద్ర మనోమాలిన్యాన్ని ప్రక్షాళన చేస్తుంది, అవయవాలను ఔజ్వల్యం చేకూరుస్తుంది, శరీర దోషాలను రూపుమాపుతుంది, ధాతువులను సుస్థితితో నిలుపుతుంది, యోగ గమ్యమైన ఆనందాన్ని ప్రసాదిస్తుంది అని ఆ విద్వద్దు వరేణ్యుడి యొక్క సూక్తి. నిద్రాశబ్ద అర్థమే ఈ అర్థాన్ని నిరూపిస్తూ నియతు ద్రాని నియతు ద్రాంత్యం ద్రియాణ్యక్త్రేతి నిద్ర అని ఇంద్రియాలు నియమితంగా దీని యందు అంతరితాలై ఉండటం చేత నిద్ర నిద్ర అయింది. మళ్ళా ఇంద్రియాలు నియతంగా అంటే కండిషన్స్ దీని యందు అంతరితాలై ఉండటం చేత నిద్రకు నిద్ర అనే పేరు. దీని ఒక రీతిగా పర్యాయ పదాలైన స్వప్నం, సంవేశం కూడా అర్థం, దానికి కూడా అర్థం ఇది. శ్రీనాథ మహాకవి కంటికి నిద్రవచ్చునే, జిహ్వకున్ వంటకమిచ్చునే, శత్రువుడొకండు తనంతటినవాడు కలిగినని స్వర్ణ నగౌద్ధత్యాన్ని సహింపజాలని వింధ్య పర్వతాల చేత పలికి. ఈర్ష్య నిద్రాభంగ కారణం. అంతే అంతేకాదు, అలుక ఎత్తిన వానికి అర్ధచింతకున ఆతురకున కామ గోచరాత్మకున వచ్చునే ఎన్నబడి జనులెరింగిన ఈ నాలుగు తరంగుల ఎయ్యది అయినన్ కన్ను మొగుడ నిగుడ గన్ను మొగుడ నీదట నాకిన్నియు కలుగంగ నిద్ర ఏటికి వస్తుందని కవి బ్రహ్మ తిక్కనాచార్యు తిక్కన సోమయ సౌప్తిక వధ ఉద్యోగ పూర్వ రంగంలో వికలమానసుడైన అశ్వత్థామతో పలికించారు. నిద్రాభావానికి ఇవి కొన్ని కారణం. కోసి పగ సాధించే కోర్కెతో నిద్ర చెంద, శత్రుడి నిరాశ క్రియా మార్గాన్వేషణలు మనసు లగ్నమై ఉండటం వల్ల నిద్ర కలక్కపో, అర్ధ చింతకుడి అంటే డెబ్బై ఆలోచన తత్పరత నిద్రాశూన్యుణ్ణి చేస్తుంది. అంతరులకు కనిపించి ఇతరులకు గాను గోచరుణ శరీర స్వాస్థ్య అవస్థా భేదాదుల వల్ల నిద్ర నిద్ర కలగకపోవటానికి గల కారణం స్వాస్థ్య శారీరక మానసికలని త్రివిధాలుగా వైద్య శాస్త్రాలు శాస్త్రజ్ఞులు నిర్ణయం. శరీరంలో బ్రొమైన్ అనే పదార్థం తక్కువ అవటం వల్ల నిద్రకు భంగం కలుగుతుందని దాన్ని బ్రోమిన్ అంటాం. అది ప్రత్యేకమైనటువంటి ఒక వ్యాధి కాదని, అయోడిన్ బ్రోమిన్ ఇవన్నీ ఉన్నాయి కాదు, వాటిలో ఒక ఒక వ్యాధికి చిహ్నమని జోన్ డక్ అనేటువంటి విజ్ఞుల అభిప్రాయం. నిద్ర మనకెందుకు కలగటం లేదని ఆలోచనతో నిద్రా సమయాన్ని పోగొట్టుకొని తర్వాత రాత్రంతా జాగరణ చేసేవాడు ఇవాళ ప్రపంచంలో ఎక్కువ మంది ఉన్నారని ఇటీవల ఒక శాస్త్రజ్ఞుడు పత్రికా ముఖంగా ప్రకటించారు. దీర్ఘ నిద్ర కలవాణ్ణి చూసి కుంభకర్ణుడనే బిరుదు ప్రసాదించట పరిప. కుంభకర్ణుడు లంకకు పంపించేటువంటి కోలాహలం మొలర్చి కాని మేల్కొన్నవాడు కాడు. పురాణ స్త్రీలోకంలో ఊర్మిళాదేవి నిద్రలో ఉత్తమ శ్రేణి గడించుక పౌరాణిక వ్యక్తుల మాట దూరంగా ఉంచి చారిత్రంగా కాలవృత్తాన్ని సుప్రసిద్ధుడైన గ్రీకు చరిత్రకారుడు హెరడోటస్ తా తాను ఆరు మాసాలు నిద్ర మేల్కొని ఊరు ఊరు ఆరు మాసాలు నిద్రించే జాతులను చూసిన రచనలో చెప్పాడు. అది సత్యమో అసత్యమో మనకి తెలియదు. కొద్ది కాలం కింద అన్నా స్వాస్ పొవెల్ అనే అమెరికా దేశస్తురాలు భర్త మరణవార్త విన్న వెంటనే నిద్రావస్థ పొంది ముప్పై ఒక్క సంవత్సరాలు గడిచిన తర్వాత మేల్కొన్న వార్తాపత్రికలలో ప్రకటన కనపడు. ఇది అభూత కల్పన అనటానికేం వీలే. ఇలాంటి విచిత్రాలు సకృత్తుగానైనా